గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ఆఫీసును ప్రారంభించిన కేంద్ర మంత్రి పెమ్మసాని ఆఫీసును మంచి టెక్నాలజీతో నిర్మించారని కొనియాడారు. గత కొన్ని సంవత్సరాలుగా నంది వెలుగు బ్రిడ్జి అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక పనులు వేగవంతమయ్యాయని, ఒక వారం రోజుల్లో టెండర్లు పిలవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
తూర్పు నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే నజీర్ దగ్గరకు గానీ తన దగ్గరకు గానీ వచ్చి తెలియజేస్తే మీ సమస్యలు పరిష్కారం అయ్యేలాగా చూస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
కూడా చూడలేదు, ఇప్పుడే ఇవాళే చూస్తా ఉన్నా. ఫస్ట్ రోజు chandrababu naidu గారు ఏ విధంగా టెక్నాలజీలో ముందుకెళ్తారో ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే ఇది చాలా మోడర్న్గా ఉంది ఆఫీస్ కూడా. నజీర్ అహ్మద్ గారు వెరీ గుడ్, బాగుంది. కార్యకర్తల ఉత్సాహం చూస్తూ ఉంటే కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే వచ్చే ముందు అంజుమన్ స్కూల్ కూడా చూసి వస్తా ఉన్నాం. ఆ స్కూల్ను కూడా అంతకుముందు గత ప్రభుత్వంలో పిల్లలకి స్కూల్ ఫీజులు తీసుకునేవాళ్ళంట. నజీర్ గారు వచ్చిన తర్వాత ఫీజులు లేకుండా ఫ్రీ చేసి ఆ స్కూల్లో బాగు చేస్తూ ఉన్నారు. దానికి ఒక మిడ్ డే మీల్కి ఒక క్యాంటీన్ కావాలని అడిగారు. ఎంపీ లాడ్స్ ఫండ్స్ కింద అవి కూడా ఇస్తూ ఉన్నాం. దాని మీద స్కిల్ డెవలప్మెంట్ చేద్దామన్నారు. అదేవిధంగా వేరే కాలేజీ కూడా ఉంది. ఇవన్నీ కూడా చేయాల్సిన ఒక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ ముందుకు వెళ్తాం. మీరు ఈస్ట్లో ఉంటే నా పరంగా నేను ఆ రోజు నందివెలుగు బ్రిడ్జ్ ఆగిపోయి ఎన్ని దాదాపు 9 ఏళ్ళు అయిపోయినట్టుంది అది ఆగిపోయి, దాన్ని కూడా అంతా కంప్లీట్ చేసాము. ఈ వీక్లో టెండర్కి వెళ్తుంది. అది వెళ్ళిన వెంటనే ఒక 2 వీక్స్ తర్వాత అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ అందరూ కలిసి ఇంకా మీ ఏ సమస్యలు ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈస్ట్ నియోజకవర్గంలో అవన్నీ మీరు నజీర్ గారి దగ్గరికి కానీ నా దగ్గర కానీ తీసుకొస్తే ఒక పక్కా ప్రణాళికతో 1 by 1 చేసుకుంటూ వస్తాం. మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. నాకు శని ఆదివారాలు మాత్రమే సెలవు దొరుకుతుంది. మండే టు ఫ్రైడే ఢిల్లీలో ఉండాలి. 7 నియోజకవర్గాలు కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎంతోమంది స్పీచ్లు ఇవ్వమని కాలేజీలకి రమ్మని అడుగుతారు, ప్రారంభోత్సవాలకు అడుగుతారు. అన్ని ఉన్న టైంని మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతం మీద పెడతా ఉన్నాం. నేనే అన్ని దగ్గరికి వచ్చి తెలుసుకునే కన్నా కూడా మీ అంతటి మీరు కొద్దిగా వచ్చి మాకు ఇవి కావాలంటే దాన్ని ఎలా చేయగలం అనే దాని మీద కొంత ఆలోచన చేస్తాం. నేను కానీ నజీర్ గారు కానీ ఒక ప్లాన్ ప్రకారం దయచేసి అందరూ సహకరించుకొని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ఈ 5 సంవత్సరాలు మీకు ఊహించినంత అభివృద్ధి చేయించుకుంటారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.